కేటీఆర్ షేక్పేట్ల రోడ్ షో చేసిండు, బీభత్సమైన జనాలు వచ్చారు. మరి వీళ్ళంతా నిజమైన జనాల కేటీఆర్ను చూడడానికి వచ్చిర్రా, లేదంటే టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడానికంటే స్థానికులలో కొంతమంది చెప్పే మాటల ప్రకారం, కొన్ని వివరాల ప్రకారం, కొన్ని రకాల సర్వేల ప్రకారం కేటీఆర్కు బీఆర్ఎస్ పార్టీకి మంచి సపోర్ట్, మంచి ఆదరణ ప్రజల్లో వచ్చింది. దీనికి ముఖ్యమైన కారణం ఏందయ్యా అంటే సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్నటువంటి తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పనులు, ప్రజలకు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టడం, ప్రజల పట్ల నిబద్ధత లేకపోవడం, ప్రజలను గొర్రెలుగా సంబోధించడం, ప్రజలను నిన్న కూడా మీటింగ్లో ఏది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి ఏం చేసిండు, నిన్న కూడా ప్రజలను బెదిరించిండు. ఇవన్నీ తతంగాలు చూసిన తర్వాత లోకల్లా నవీన్ యాదవ్ అనే జూబ్లీహిల్స్ క్యాండిడేట్కి కూడా మంచి పేరు లేదు. అతను ఒక రౌడీ షీటర్గా గుర్తింపు పొందిండు. ఆ విషయాన్ని పెద్ద ఎత్తున ప్రొజెక్షన్ చేసే క్రమ కార్యక్రమంలో భాగంగా నిన్నటి కేటీఆర్ రోడ్ షో మాత్రం విజయవంతమైంది. అంతేకాదు, కేటీఆర్ రోడ్ షోలో కూడా నవీన్ నవీన్ కుమార్ యాదవ్ని కావచ్చు, నవీన్ యాదవ్ని కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డిని కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును కావచ్చు, మహిళలకు జరుగుతున్న అన్యాయం కావచ్చు, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చని విషయాలు కావచ్చు, ఇవన్నీ విషయాలను పెద్ద ఎత్తున ప్రచారం చేసి షేక్పేట మొత్తం షేక్ చేసింది నిన్న బీఆర్ఎస్ పార్టీ అనేది మీకు అర్థమవుతుంది.